ఈరోజు ఏదైతే రైతు సోదరులకు యాక్చువల్గా లేఅవుట్స్ చేసి ప్లాట్లు ఇచ్చామో దాంట్లో roads, drains, drinking water, electrical cables, అదేవిధంగా టెలి కేబుల్స్, అదేవిధంగా ఇవన్నీ కూడా ఇంటిగ్రేటెడ్గా ఈరోజు వర్క్ చేస్తున్నారు. ఈరోజు యాక్చువల్గా నేను విజిట్ చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా అనుకున్న ప్రకారం టూ అండ్ హాఫ్ ఇయర్స్ అంటే టూ అండ్ హాఫ్ ఇయర్స్ దాకా అన్నీ వెయిట్ చేయబడలేదు. అందరూ ఏమనుకుంటున్నారంటే ఎల్పిఎస్ లేఅవుట్స్లో రెండున్నర సంవత్సరంలో అన్నీ పూర్తి చేయాలని కాంట్రాక్ట్లు పెట్టాం, కానీ వాళ్ళు చేసుకుంటూ వస్తున్నారు. అంటే ఈ యూటిలిటీస్ ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వన్ ఇయర్ లోపల పూర్తి అయిపోతాయి. దాంతో డిఫరెంట్ లేయర్స్ రోడ్స్ చేసుకుంటూ వస్తారు. పూర్తిగా మనకు హ్యాండ్ ఓవర్ చేయడానికి two and half years, but utilize చేసుకోవటానికి వన్ ఇయర్ లోపల వాళ్ళందరికీ అవకాశం వస్తుంది. అదేవిధంగా ట్రంక్ రోడ్స్ కూడా యాక్చువల్గా అవి కూడా ఎంతో వేగవంతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో సీడాక్స్ రోడ్డు ఒకటి మంగళగిరి రోడ్డు పైకి యాక్సెస్ ఇస్తున్నాం, అదేవిధంగా నేషనల్ హైవేకి ఇస్తున్నాం. నేషనల్ హైవే కావటానికి అది టూ ఇయర్స్ పడుతుంది. అలా కాకుండా మంగళగిరి రోడ్డుకి పోవటానికి జనవరి ఎండింగ్ లోపల అయ్యేటట్టుగా యాక్చువల్గా ఈరోజు వర్క్ జరుగుతుంది. ఇవాళ మార్నింగ్ కూడా నేను విజిట్ చేసి వచ్చాను. మొత్తం డెబ్బై ఎనిమిది పైల్స్ వేయాలి, వాటిలో almost one third piles complete చేశారు, మిగతా కూడా చేస్తున్నారు. So seed access road bund road మీద ప్రయాణించకుండా సీడ్ యాక్సిస్ మీదే మంగళగిరి రోడ్డుకి జనవరి February first week or second వీక్లో పోయేటట్టుగా దాన్ని చేస్తున్నాం. అంతేకాకుండా బండ్ రోడ్డు కూడా ఇప్పుడు ఏదైతే లెంత్ ఉందో మొత్తం లేకుండా ఇంకొక టెన్ డేస్లో బండ్ రోడ్డు కూడా ఆఫ్ వరకు వచ్చి సీడ్ యాక్సిస్ దిగేటట్టుగా అది కూడా ఏర్పాటు చేసాం. ఈరోజు బండ్ రోడ్డు ఎంతైతే లెంత్ ఉందో ఆ లెంత్ వెహికల్స్ వస్తున్నాయి, దాన్ని కూడా తగ్గించేస్తున్నాం. ఈ విధంగా amaravati క్యాపిటల్ సిటీలో అనేక పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అంటే రిజిస్ట్రేషన్స్ ఈరోజు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది చేసుకోవాలి ప్లాట్లు ప్లాట్లు రైతులైతే రెండు వేల నూట ఇరవై మంది రైతులు రెండు వేల నూట ఇరవై మంది రైతులు ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది ప్లాట్లు చేసుకోవాలా. ప్రతిరోజు ముప్పై నుంచి అరవై ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. ఎవరెవరు చేసుకోవాలో వాళ్ళందరినీ చేసుకోమని రిక్వెస్ట్ చేస్తున్నాం. అయితే ఇందులో కొన్ని